ఏయ్ ఆగు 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 అయిపోయా.
వెళ్ళు,
ఏయ్ ఆగు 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 అయిపోయా, ఆగు ఆగు అయిపోయా. చెప్పులు చెప్పు
చెప్పులు
అయిపోయా.
ఈ సంవత్సరం చెప్పులు నీ అమ్మ యాదవ నా కొడక ఏంద్రా ఇగో చినిగిపోయి మా చెప్పులు మాకిద్దరు నీ చెప్పులు. ఈ సంవత్సరం చెప్పులు నీ అమ్మ యాదవ నా కొడక ఏంద్రా ఇగో చినిగిపోయి మా చెప్పులు మాకిద్దరు నీ చెప్పులు.
తీసి
చూసుకోరా ఇగో ఎప్పుడో చిరిగిపోయి ఎప్పుడో పాత చెప్పులు మాయే యాదవ.
ఇవన్నీ నాకు అనవసరం. తీసి
చూసుకోరా ఇగో ఎప్పుడో చిరిగిపోయి ఎప్పుడో పాత చెప్పులు మాయే యాదవ.
ఇవన్నీ నాకు అనవసరం. చెప్పులు తీసి రెండు
ఎదురు తీసి చెప్పులు ఇచ్చేది రే యాదవ యాదవ నా యాదవ.
చెప్పులు తీసి రెండు
ఎదురు తీసి చెప్పులు ఇచ్చేది రే యాదవ యాదవ నా యాదవ.
ముసలాడు చెప్పులు కూడా దీన్ని వస్తున్నా ఆగు.
ఏంద్రా ఏంద్రా చెప్పులే ఎందుకు ఇయ్యాలా?
ఆయన చెప్పులది బయటికి. ముసలాడు చెప్పులు కూడా దీన్ని వస్తున్నా ఆగు.
ఏంద్రా ఏంద్రా చెప్పులే ఎందుకు ఇయ్యాలా?
ఆయన చెప్పులది బయటికి.
ఏంద్రా ఏంద్రా ఎవడికిత్తా ఆడిగిరా మేము దెంకొచ్చామని చెప్పులు ఆడికి నీకు ఇత్తానికి.
గంటల గంటలు దొక్కొచ్చావా చెప్పులకి? గంటల గంటలు దొక్కొచ్చావా చెప్పులకి? నువ్వీవా?
ఎవడికిత్తా ఆడిగిరా మేము దెంకొచ్చామని చెప్పులు ఆడికి నీకు ఇత్తానికి.
నువ్వీవా? ఆ బీచ్ కాడ చెప్పులు తీసుకొచ్చింది ఎవరు?
ఏంది
50 జతలు చెప్పులు తీసుకొచ్చారంట నేను సముద్ర స్థానం అప్పుడు మన చీరాల బీచ్ కాడ.
ఏం బీచ్? బీచ్కి మేము వెళ్ళామా?
ఏ చెప్పేదేను, ఇద్దరు సంచులు తీసుకెళ్ళి మునిగే వాళ్ళు చెప్పులు తీసుకొచ్చారండి 50 జతలు.
ఏ మేము దెంకొచ్చేదిరా ఏంద్రా?
50 మేము తీసుకొచ్చామా?
ఎవడు మేము తెచ్చామా? మేము తెచ్చామా?
మేము తెచ్చామా?
చెప్పులు చూపి, చెప్పులు చూపి.
నా చెప్పులు చూపించిందిరా. రే ఈ సంవత్సరం చెప్పులు రా నీ అమ్మ యాదవ నా కొడక ఏంద్రా ఇగో చినిగిపోయి మా చెప్పులు మాకిద్దరు నీ చెప్పులు. ఈ సంవత్సరం చెప్పులు రా నీ అమ్మ యాదవ నా కొడక ఏంద్రా ఇగో చినిగిపోయి మా చెప్పులు మాకిద్దరు నీ చెప్పులు. నువ్వే రంగులు చెప్పులు
ఆగు ఆగు ఆగు,
చెప్పు దగ్గర లెక్క పడతానండి.
తెచ్చుకుని రంగులు వేసుకుంటున్నావు ఎవరు దాపెట్టుకుని నువ్వు
చెప్పేదేను. రెండు చెప్పులు తీయండి జతలు.
చూసుకో ఏంటిగా ఏంటి చేయాలి?
దెంకెళ్ళేమో. ఏంది నీకు రెండు జతలు ఇచ్చేది?
ఆగు,
ఎవడు నీకు రెండు జతలు ఇవ్వాలా?
మాట చెప్పేదేను.
ఏంటికి ఇవ్వాలా?
ఇద్దరు వెళ్ళి 50 జతలు చెప్పులు తీసుకొచ్చారండి మునిగే వాళ్ళు.
నువ్వు దెంకు నువ్వు దెంకొచ్చి దాపెట్టుకుని రంగులు వేసుకుని అమ్ముకుంటున్నావు ఎవరా
మాకేం అవసరం?
నేను రంగులేత్తం కాదు, 50 జతలు చెప్పులు తీసుకొచ్చారు.
షాపులో?
ఎవరు తీసుకొచ్చారు?
ఎవరు నడుతున్నావురా? ఎవరు నడుతున్నావు?
ఇద్దరు వ్యక్తులు మీకులాగా ఉన్నారంట సీసీ కెమెరాలో.
ఏ మాకులాగా ఉన్నారు ఎవరు? సీసీ కెమెరా లేదు గీసీ కెమెరా లేదు దగ్గర నాయా.
ఏ ఇద్దరు చెప్పులు తీసేయండి.
ఏ ఏంది మీ చెప్పులు
ఎత్తి చేయాలా?
ఇయ్యండి మొత్తం.
తీసి ఇచ్చేది? ఏ ఏ మా చెప్పులు నీకు ఇచ్చేదిరా?
ఇంకేడ పెట్టారు 50 జతలు? ఏయ్
ఏ కొడతా మీరు కొడతా మర్యాద కొడతా.
అది మాట చెబుతాగు, నువ్వు తీసుకురాలేదా ఆ చెప్పులు?
ఏలో ఏలో
నీయేనా?
నాయే ఇగో చూసుకో చూసుకోరా ఇగో ఎప్పుడో చిరిగిపోయింది ఎప్పుడో పాత చెప్పులు మాయే యాదవా.
ఇది తీసి. ఇవన్నీ నాకు అనవసరం. తీసి
చూసుకోరా ఇగో ఎప్పుడో చిరిగిపోయింది ఎప్పుడో పాత చెప్పులు మాయే యాదవా.
ఇవన్నీ నాకు అనవసరం. పాతయి పోతాయి కాదు, మొత్తం 50 జతలు రికవర్ తీసుకురా పో వెళ్ళి.
మాకేం తెలుసురా? ఏ ఎవడు తీసుకురామంటే 50?
50 జతలు ఏడమ్మా
ఏ నేను అమ్మేనా?
ఎవరు
నేను అమ్మేనా?
ఏడమ్మా అయినా. ఏ ఆగు,
ఏ నువ్వు చూసావా?
ఎవరమ్మేది?
కాదు ఆగు ముసలోడా,
ఎవరమ్మేది?
చూసావంటరా?
50 జతలు తీసుకొచ్చేది ఏంది?
ఎవరు? మేము తెచ్చామా? మేము తెచ్చామా?
ఏ నువ్వు ఎల్లమా గిట్రా, ఏ బరిగొడ్లు తోలమా గిట్రా,
మేము తెచ్చామా?
నా
మేము తెచ్చామా?
చెప్పించేయి.
బరిగొట్టురా, నా ఇష్టం రా. నువ్వు ఎవరు చేస్తాను?
బరిగొడ్డు తోలటం కాదు, ఇప్పుడు వచ్చింది పంచాయతీ కాడికి వచ్చింది అది 50 జతలు.
ఏ బా పంచాయతీ కాడికి వస్తే వెళ్ళి చేసుకో పో.
50 జతలు ఎవరు తెచ్చాడు?
ఏ బారా
ఎవరు తెచ్చాడు?
ఏ
50 జతలు నువ్వు దెంగి దాపెట్టుకుని అమ్ముకుంటున్నావు కొట్లోడికి.
సముద్రం మునగ తగిలిన వాళ్ళు చెప్పులు నువ్వు ఏంది అయినా?
నువ్వు కూర్చుంటావు, నువ్వురా నువ్వు కూర్చుంది.
కాదు ఆగు, ఆడవాళ్ళ చెప్పులు, మగవాళ్ళ చెప్పులు, పిల్లకాయల చెప్పులు అందరూ ఉన్నాయంట.
ఏ పోరా. ఏ ఎవరు నడుతున్నావురా? మమ్మల్ని నడుతున్నావా?
ఆగు ఆగు ఆగు,
మమ్మల్ని నడుతున్నావా?
ఎవరు నడుతున్నా?
నువ్వు ఏడ పెట్టా ఏడమ్మే చెప్పులు, ఏడమ్మే చెప్పు.
ఏడ ఏడ మీరు ఎవరు మీరు నువ్వేం చూసావు?
చెప్పులు తీసేయి, నువ్వు చెప్పులు తీ, నువ్వు చెప్పులు తీ ముందా.
ఏ చెప్పులు తీసి
ఏంద్ర నీ చెప్పులు తీసేదే?
తీసేయాలి మేము.
చెప్పులు తీసేదేంద్రా?
ఇక చెప్పులు ఇవ్వండి, తీసుకెళ్తా మొత్తం.
ఎందుకు ఇవ్వాలా? ఎవరు మా ఎందుకు ఇస్తావా? మా ఎందుకు ఇస్తావరా?
ఇంకా 48 జతలు ఉండాలి. ఆగు,
45 జతలు 45 జతలు పోరా రే.
నీకు మర్యాద చదువుతున్నా.
ఏ లెక్కనోరు లేచిందా పొడుతున్నాయాల దొంగనాయాల పోరా.
ఏం చెప్తాను పద్దాక?
చెప్పులు ఏ హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఆగిపోయారు చెప్పులు లేక.
ఏ నా చెప్పులు ఇచ్చేంద్ర నీకా? ఏ అరే ఎదవా పోరా, నువ్వు ఎదవన్నారు ఎదవా పోరా.
అసలు చెప్పులు ఎవరు అయ్యి?
ఏ నాయి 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 రుజువు ఇగో ఇగోరా ఇగో ఇగో.
నీ ఏం రుజువు ఏది? ఏడ కొన్నా నువ్వు? ఏంది అది?
నేను ఆడగొట్టి నీకు చెప్పాలంటరా?
కాదు, చెప్పులు ఇచ్చా నాకు ఇచ్చి చెప్పులు తీసిట్టి రెండు
ఆహా నీకు చెప్పాలా? ఎదురు తీసి చెప్పులు ఇచ్చేది రే యాదవా, యాదవ నా యాదవ.
చెప్పులు తీసిట్టి రెండు.
ఎదురు తీసి చెప్పులు ఇచ్చేది రే యాదవ, యాదవ నా యాదవ. ఇక్కడ చెప్పులు ఇవ్వాలంట. ఏడ దెంకొచ్చి ఏడ అమ్ముకుంటా నువ్వు అమ్ముకుంటా జనం మీద చదువుతావారా?
నువ్వు ఆ చెప్పులు ఇచ్చి చదువుతా, అది ఇద్దరికి ఇత్తా వెళ్ళిపోతారు వాళ్ళు. ఆగు, రెండు జతలు ఇత్తా వెళ్ళిపోతారు.
ఏ మాకు తెలియదు పోరా. దేవుడికి 2 జతలు ఇచ్చాడు.
నువ్వు ముందు చెప్పులు తీసి
ఎవడు ఇవ్వమంటా?
ఎవరు తీసిమంట?
నేను
ఎవరు తీసిమంట?
ఏంది మీ ఇద్దరు చెప్పులు ఇవ్వండి.
మేము ఎతుకుతాం,
ఇయ్యో.
50 జతలు పోయినాయి.
మా చెప్పులు మేము ఎతుకుతాం.
ఏ
ఏ
ఏది
అయ్యా ఏంద్రా ఏంది మా మీద ఎత్తాంద్రా? మేము దెంగ చెప్పులు దెంగ కాకుండా మేము నువ్వువా?
ఆగు ఆగు, చెప్పులు నూకేదేంది? చెప్పు ఏంది ఆ చెప్పులు ఆడయ్యి?
మేము నువ్వువా? నువ్వు యారే మాయి మాయి కుర్రోలియా?
నీ కుర్రోళ్ళు చెప్పులు వేసుకుంటావు నువ్వా? ముసలోడు.
ఏ ముసలోళ్ళు ఇక చినిగిపోయినరా యాదవ నా యాదవా.
అవును కాదు, ఈయన ముసలోడు.
ఏ ఇదేంద్రా రే ఇగో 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 సంవత్సరం చెప్పులు ఇగో యాదవ చినిగిపోయినారు యాదవ.
అవును, ఇంకెవరు చినగవా అరిగిపోవా?
చినిగితే మేము దెంకొచ్చావా? మేము దెంకొచ్చావా?
సముద్ర కాడి నువ్వే తీసుకొచ్చావు 50 జతలు గోతం వేసుకెళ్ళి.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? అరే పోరా.
ఏడమ్మే ఏ కోట్లమ్మే చెప్పు సెకండ్ హ్యాండ్కి?
ఏ నాకు కోపం వచ్చిందంటే లాంబడి కూడా పోతే అనుకున్నావు.
ఏయ్ అర్థమైందికా?
ఏ ఏంద్రా అర్థమైందా?
ఇప్పుడు చెప్పులు ఇవ్వండి
ఎవరు
ఏం చేస్తావు?
మొత్తం.
నడుతున్నావురా?
ఏం చేస్తావు?
ఏంది
ఎవరు నడుతున్నావు?
ఏం చేస్తా?
రా
10,000 రూపాయలు బెల్ట్ చెప్పులు కూడా ఉన్నాయంట,
ఎవరికి ఎవరికి
యాదవ యాదవ
బెల్ట్ చెప్పులు కూడా ఉన్నాయి.
ఎవరికి ఉంటే పక్కనట.
ఏ ఈ వృత్తి యాదవ యాదవ.
ఏ ముసలాడు చెప్పులు కూడా దీన్ని వస్తున్నా ఆగు.
ఏంద్రా ఏంద్రా
చెప్పులు ఒకటి
ఆయన చెప్పులుది బయటికి.
చెప్పులే ఎందుకు ఇయ్యాలా?
ఎంత తీయాలి?
ముసలాడు చెప్పులు కూడా దీన్ని వస్తున్నా ఆగు.
ఏంద్రా ఏంద్రా చెప్పులే
చెప్పులు ఒకటి
ఆయన చెప్పులుది బయటికి.
ఎందుకు ఇయ్యాలా?
ఎంత తీయాలి? ఎంత?
ఎందుకు ఇయ్యాలా? ఏ ఎవడు నువ్వు
సముద్రం కాడ చెప్పులు తీసుకొస్తా మీరా?
ఎవరు నువ్వు చూసా?
చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నువ్వు చూసా? నువ్వు చూసా?
నువ్వు చూసావా?
చూసేదేంది? చూసిన వాళ్ళు చవటలా,
ఎవరు చెప్పింది?
ఎవరాడా
ఎవరు
చూసిన వాళ్ళు చవట. నువ్వు
ఎవరాడా
చెప్పింది?
ఎలా మాకు చెప్పులు, మాకు ఈ రెండు జతలు ఏంటి వెళ్ళిపోతా.
ఎవరాడా? ఏ నేను ఏ నేను నేను ఏ నాకు తెలీదు పోరా.
ఈ రెండు జతలు నువ్వు చెప్పులది.
చెప్పులు అంటే
ఏ
ఏ చెప్పులది ఎంత అయ్యి?
ఏంటి?
మర్యాద కొడుకో.
ఎవరు చూశారు?
కాదు, ముసలో చెప్పులు వేసుకొస్తాను బా.
మా
ఏ నువ్వు ఎలా మాకు ఇట్రా?
ఏ నేను రాను.
ఏ బరిగొడ్లు నేను దోలుకెళ్తాగు, బరిగొడ్లు దోలుకెళ్తా చదువుతున్నా.
ఏ ఏంద్రా ఏందిరా బొరదలకి వెళ్ళా? ఏ ఎవరు నడుతున్నావురా? నీ చెప్పులు ఎవరు నడుతున్నా?
ఏంది?
ఎవడు మేము దెంకొచ్చాం సొంతనానికి ఇలా.
ఏయ్ మరమరాలు పోసి ఎండేసోడా?
ఏ ఏ పోరా పోరా అన్నేసానాయాల యాదవ నాయాల. అరే పోరా రే.
ఎట్టున్నా ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా?
ఏ
ఎట్టున్నా? నువ్వు ఎట్టున్నా?
సీసాలు అమ్ముకునే వాళ్ళలాగా ఉన్నావు నువ్వు.
నువ్వు ఎట్టున్నా?
సీసాలు అమ్ముకున్నావు నువ్వు యాదవ చెప్పులకు రంగులేసి అమ్ముకునే యాదవ. సీసాలు అమ్ముకున్నావు నువ్వు యాదవ చెప్పులకు రంగులేసి అమ్ముకునే యాదవ. ఏయ్ చెప్పులకు రంగులు
నేను అమ్మడం కాదు కానీ పాండి.
ఎక్కడికి ఎక్కడికి వచ్చేది?
వేసుకుని అమ్ముకొని దెంకొచ్చి అమ్ముకుంటున్నారు నువ్వు.
ఎక్కడికి వచ్చేది?
నేనా
జనం మీద నిందలు ఎత్తన్నావు.
రోడ్ల మీద గ్లాసులు అమ్మేవాళ్ళగా ఉన్నావు నువ్వు.
నేనంటారు యాదవ నా యాదవ. అరే పోరా రే రే నాకేమరా రే.
ఎట్టుండా ఎట్టుండా? ఈయనేమన్నా వృక్షాలు టైర్లు పంచర్లు వేసేవాళ్ళలాగా ఉండవు.
సరే మేము ఏది అమ్ముకుంటే నీకెందుకురా?
నేను నేను
రే మేమేది అమ్ముకుంటే నీకెద్దురా?
సరే నాకు నువ్వు ఏదమ్ముకో నాకు అనవసరం, కానీ చెప్పులు ఇట్టి.
ఏం నీకెద్దురా? ఎవడు ఇమ్మట?
ఎవరు చెప్పులు ఏమంట
ఎవడు ఇమ్మటావు?
ఈ రెండు జతలు అండి చెప్పులు తిట్టి.
ఏ ఎందుకు ఇవ్వాలరా? ఎందుకు ఇవ్వాలి మా చెప్పు? కాలు కాలు ఇంకేం లాంబడి కొడతాయనుకున్నావు? ఎందరో కాలు చెప్పులు
ఇప్పుడు మీరు నూకలేదా?
నూకలా
చేయబోతున్నావు.
మరి రాండి చెవులు రండి.
మేము రావురా,
ఆ సీసీ
మాకు అవసరం
మేము రావు.
కెమెరా ఉంది మీరేగా.
మాకు అవసరం కదా.
ఏ
చెప్పులు సరే తీసి రెండు జతలు ఇవ్వండి.
మేము మా షాప్లో మేము
ఎవడు ఎందుకు ఇస్తావా? ఎందుకు ఇస్తావా? మేము దెంకొచ్చామా? మేము దెంకొచ్చామరా?
యో చెప్పులు తీ.
రారా వీడికేంద్రా ఈడు యాదవ.
అయినా ఆగు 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 ఆగు.
ఏంద్రా?
టెంట్ల గంటలు దొక్కొచ్చావా చెప్పులకి?
ఏంద్రా?
టెంట్ల గంటలు దొక్కొచ్చావా చెప్పులకి?
నువ్వేంది?
నీకెందుకు
నీయా?
కాదు,
నీకెందుకు
నీయేంది? మేమే దొక్క.
ఎవరు అయితే వాళ్ళకి ఇచ్చేయాలిగా.
ఏ మమ్మల్ని ఆడతావేంద్రా?
వేసుకొని చండాలని చేస్తారా?
ఏ మా చెప్పులు ఇయ్యా, మాయిరా మా చెప్పులు.
పేడ గీళ్ళ దొక్కొచ్చారా? సరే ఇవన్నీ కాదయ్యా, మా చెప్పులు ఇచ్చే.
ఏంద్రా? ఈయన మా చెప్పులురా.
ఇంకా నీకు కథలో చెబుతున్నాయి
ఏ వీడికేదో ముసింది ఇలా.
నాకా
కథ
ఏంద్రా రే?
ఏంది చేస్తుంది?
ఏంది?
చెప్పులు తీ బయటికి.
ఏ నీ చెప్పులు మేము దెంకొచ్చామైంది?
ఏమిటికెళ్ళి ఏమిటికెళ్ళి ఏమిటికెళ్ళి
మేము వచ్చామట్రా అసలు?
అసలు సముద్రస్థానానికి వెళ్ళి మునిగే వాళ్ళు చెప్పులు తీసుకొచ్చి మీరు ఎంత
మేము సొంత స్థానానికి వచ్చావా? మేము వచ్చావేంద్రా?
మేమా మేము తీసుకొచ్చావా?
తప్పు తెలుసా?
మేము దొంగతనానికి
మేము తీసుకొచ్చావా?
ఎంత చెప్పు తెలుసా?
వస్తామండి.
మిరాయిన్ పోలీసులు వస్తున్నారు.
పోరా.
ఏయ్ మిరాయిన్ పోలీసులు వస్తున్నారు చెబుతున్నా నీకు.
ఏ ఓ రాని, ఏ పొలంలో వస్తే భయమా లేకపోతే నువ్వు వస్తే భయమా?
కాదు
నువ్వు వస్తే భయమా లేకపోతే వాడు వస్తే భయమరా?
నేను కొనుక్కున్నాను చెప్పులు, అవి
ఎవరికి
ఎవడికి కావాలరా రే?
ఇచ్చేయి.
ఎవరు మాకు అవసరం
నీ చెప్పులు ఎవడికి కావాలరా? యాదవా యాదవ, మేము నువ్వు కొనిస్తే మేము వేసుకుంటామేంద్రా? మా సొంత డబ్బులు పెట్టి కొనుక్కున్నావురా.
ఇప్పుడు సార్ వద్దుగా కొనుక్కుంటావుగా, ఆ చెప్పులు ఇచ్చేయండి.
ఏ పాత చెప్పులు నీకెందుకురా? పాత చెప్పులు ఎవడికిత్తా?
వాళ్ళకి ఇత్త ఎత్తుకెళ్ళి.
ఆడిగిరా మేము దెంకొచ్చాము చెప్పులు, ఆడికి నీకు ఇస్తానికే.
నువ్వు
ఎవడికిత్తా? ఆడిగిరా మేము దెంకొచ్చాము చెప్పులు, ఆడికి నీకు ఇస్తానికే.
ఇవా
వీడు బరిగొడ్లు అమ్ముకునే వాళ్ళగా ఉన్నాడు వీడా.
చేయలేదు. కొట్టు మాట్లాడతాము,
చీరాల వాటర్ బీచ్కి వెళ్ళా మీరా?
మేము వెళ్ళలేదురా, మేము వెళ్ళా.
కొట్టు మేము మేము
తెల్లగట్ల 4 గంటలకు 5 గంటలకు వెళ్ళింది ఎవరు?
మేము వెళ్ళేవాళ్ళు అక్కడ బీచ్లకి వెళ్ళేవాళ్ళు.
మేము కొట్ట
అవునయ్యా, మీరు వెళ్ళి చెప్పులు తీసుకొచ్చారంటగా.
ఏ నువ్వు తెచ్చుంటావురా?
ఎవరు అవుతాయి? ఎవరు చేస్తారు?
ఏ నువ్వు తెచ్చుంటావురా?
యో ముసలి చెప్పులు పిల్లకాయల చెప్పులు ఇచ్చి ఏడ పెట్టారు?
ఎవడు నడుతున్నావు? ఎవడు నడుతున్నా?
ఏడదా పెట్టారు? ఏడమ్మారు? సరే చెప్పుల షాప్కి వెళ్దారండి.
మేము దాపెట్టావు నువ్వు.
మీరు అంటే సెకండ్స్లో అమ్మారంట మీ ఇద్దరు.
మాకేం పనిరా? మేమేం మాకేం పనిరా? మేము రా, మే రాపో పోరా.
చెప్పుల షాప్ నువ్వు ఇప్పుడు కాదు నేను మాట్లాడతా.
ఏ కర్రదులు కర్రదులు ఎవడు మేము రాపా.
సరే వెళ్తారు. చెప్పు చెప్పులు తీ.
ఏ చెప్పులు ఇచ్చేది?
ఏంద్రా చెప్పులు కడుతావు?
పుట్టా చెప్పులు చెప్పులు అంటావు.
ఏంద్రా చెప్పులు కడతావు? నా యాడ యాదవరా
ఏ పద్దాక చేతుకుంది చేతుకుంది.
అసలు ఆయన బుద్ధి ఉందా నీకు? పెద్దోడేనా? పెద్దోడే నువ్వు, బుద్ధి ఉందా నీకు అసలు?
ఏం చెప్తా? ఏం చెప్తుంది?
ఏ బుద్ధి నీకుందా?
ఏం చెప్తుంది?
అసలు ఉందా నీకు?
నీకుందా?
ఏ లేకండి.
నీకుందా బుద్ధి?
ఏంది ముసలి చెప్పులు కూడా నువ్వు సేమ్ అయ్యి అయ్యే.
నీకుందా? మమ్మల్ని అడగొచ్చా అసలు? మేము దెక్కొచ్చా? మేము దెక్కొచ్చామా? మాకు తెలుసంట్రా?
చెవు నువ్వు ఆ చెప్పులు వండి వెళ్ళిపోతా నేను.
మాకు తెలుసా చెప్పులు? ఎవడు ఇమ్మంట?
నీకు కొనిమంటావా? కొత్త ఇప్పిస్తా.
మాకు అవసరం లేదురా.
ఆ చెప్పులు కావాలంట ఆయనకి, వాళ్ళకి కావాలంట.
ఒకడు చెప్పులు మాకు అవసరం. ఏ ఆడి అందరు చెప్పులు ఈ నాయరా కొనుక్కొచ్చుకున్నాను నేను సంవత్సరం అయిందిరా కొనే ఏడా కంపెనీలో.
ఎప్పుడు కొన్నా నువ్వు? ఏడ కొన్నా? వెళ్దాంపా. సరే ఆడికి వెళ్దాంపా.
రేపు రేపు రా వస్తాం, రేపు రా.
ఏ కంపెనీలో ఏమన్నా నువ్వు?
ఏ కంపెనీలో?
బిల్లు ఉందా?
షాపులో.
బిల్లు ఉందా?
బిల్లు ఎందుకుంటుంది రా? పడేస్తాం రా అప్పుడప్పుడే, అప్పుడప్పుడే పడేస్తాం. బిల్లు ఏమో దాపెట్టుకుంటాడు కదా బంగారం అనుకున్నాను, బిల్లులు
చెప్పులు నొక్కొచ్చి,
ఎవరు
దాపెట్టుకుంటానికి. బిల్లు ఏమో దాపెట్టుకుంటాడు కదా బంగారం అనుకున్నాను, బిల్లులు
చెప్పులు నొక్కొచ్చి,
ఎవరు?
దాపెట్టుకుంటానికి.
కాదు ఆగు, చెప్పులు నొక్కొచ్చి
నువ్వు చూసా? నువ్వు చూసా?
ఏ
ముసలోడా
నువ్వు చూసా?
బంగారం అనుకున్నాడు రా బిల్లులు దాపెట్టుకుంటాను చెప్పులకి.
ఆయన కుర్రోళ్ళు చెప్పులు కయ్యి
నీ దగ్గరున్నా నీ చెప్పులు బిల్లు ఉందా?
కుర్రోళ్ళు కదా, కుర్రోళ్ళు కదా.
నీ చెప్పులు బిల్లు ఉందా?
ఉందరా చూపిస్తారా? రా చూపిస్తారా?
మరి తీసుకురా, తీసుకురాడేదే.
యో మనమరలు అమ్మేవాడా?
ఏ ఏ ఏ ఏ పోరా రే గుగ్గిళ్ళు అమ్మేవాడా పోరా. యాదవన్నారు యాదవ.
నువ్వు చెప్పులు రా.
అయ్యో అయ్యో
అయ్యో అయ్యో పో
వాళ్ళు రామంటున్నారా పంచాయతీ?
ఎవడు రమ్మనేది? మేము రాము రావు.
ఏ నువ్వు చెప్పులు తీ నాకు.
ఏంది పుట్టాక కొత్త చెప్పులు
ఏంద్రా మనిషి మీదకి వెళ్తున్నావు? ఏంద్రా చెప్పులు లాక్కుంటున్నావు? ఏంది ఏమనుకోరు నువ్వు?
సరే అరిగిపోయినాయేగా, అరిగిపోయిన చెప్పులేగా
ఆరిపోయి.
అరిగిపోయి నీ వాడి ఏం
అయ్యి వాళ్ళు అడుగుతున్నారు.
ఏది ఏది
ఏ రారా నువ్వు రారా.
గోతం చెప్పులు పెట్టి ఆడబెట్టి మర్యాద ఈ రెండు జతలు వదిలేస్తా
ఏ
మేమేయో
నేను.
కొట్టు మాట్లాడుతుంటా.
మేమేయో ఏ కొడతా నిన్ను, మర్యాద ఉండదు.
ఏ
వెళ్ళు. ఏ కొడతా నిన్ను, మర్యాద ఉండదు. వెళ్ళు.
ఏ చెప్పులు ఇచ్చేది?
నువ్వు చెప్పులు మర్యాదగా.
మాకు అవసరం, మాకు అవసరం.
చెయ్యి చెయ్యరా చెయ్యి ఆయన మీ చెయ్యి పడగొట్టకపోతే రాని రాని.
చెయ్యా. ఇప్పుడు పంచాయతీలు అందరూ వస్తున్నారు. ఆగు. చెప్పులు ఆడబెట్టి నువ్వు
ఎవరు నడుతున్నావురా? ఎవరు నడుతున్నా?
సముద్ర స్థానానికి వెళ్ళి చెప్పులు తీసుకొస్తే వాళ్ళు ఊర్లో వెళ్ళొద్దా?
ఏ ఎవడు కాదు, మేము వచ్చే సంవత్సరం మా నీకు వచ్చింది సిగ్గు చెట్టు, మేము దెంకొచ్చుకొని దాపెట్టుకున్నది నువ్వు.
ఎంత సిగ్గుచేటు వచ్చింది మా పంచాయతీకి. పేడ మోస కూడా
సరే పోరా గుగ్గుళ్ళు మొహోడా పోరా.
నువ్వు అట్ట కాదు,
ఏయ్
ఏంటి?
పెద్దోడు చెప్పాలిగా.
ఐసులమ్మేవురా? ఏయ్
ఏం చెప్పేది? ఏం చెప్పేది?
ఇద్దరు కలిసి సంచి చేసుకెళ్తారా?
ఐసులమ్మే నాయాలా?
ఏం చెప్పేది?
సంచి చేసుకెళ్ళి చేపలు చెప్పులు
ఎవడు?
నువ్వు చూసా? నువ్వు చూసావా?
ఏం చెప్పలేదు.
నువ్వు చూసావా?
సీసీ కెమెరాలో పడి చూపిస్తారా?
నువ్వు చూసా? ఎవడు నాదా?
రా, ఇద్దరు పడింది.
నేనా? తీసాపు పో చూద్దాం పో.
తీసుకురాపో, తీసుకురాపో.
పంచాయతీలో రండి.
ఎవరు పంచాయతీకి?
ప్రొజెక్టర్ లేదు, రోడ్డు మీద వేపిస్తారా మీ ఇద్దరిది? ఆగు, పంచాయతీలో ప్రొజెక్టర్ వేపిస్తారా?
ఏం చూపించేది?
ఎవరి మాదే మే చూపి చూపి.
పెద్ద టీవీలు వేపిస్తా మీదే. మీరు కాదు చూపిస్తారా? నువ్వు ముసుగేసుకున్నావు, నువ్వేమన్నా ఆగు, నువ్వే ఆగు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఈయనేమన్నా నైట్ చేసుకున్నాడు,
నా చేసుకున్నాను. నువ్వు చూసావా?
నైట్ చేసుకున్నాడు ఆయన.
నువ్వు
నువ్వు చూసావా?
ఆయన నైట్ చేసుకున్నాడా?
నైట్ చేసుకెళ్ళాడు ఆయన.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఏంది 4 గంటలు అప్పుడు వెళ్ళింది ఎవరు?
నువ్వు చూసావా? ఏ పోరా, నేను 4 గంటలకి
ఎవరు? మేము వెళ్ళావా?
మీరేం చేస్తున్నారు?
వెళ్ళాడు ఏదో ఈడు.
మేము వెళ్ళావా?
రే
మేము వెళ్ళావా?
సంచి తీసుకొని వెళ్ళి గబగబా వేసుకొచ్చారంట ఇద్దరు.
సంచి తీసుకో, సంచి నువ్వు చూసి ఉంటా.
మాకు చెప్పారు మీరు తీసారు.
ఏ నువ్వు అసలు అబద్ధాలే కానీ ఏమన్నా ఇది? రే ఎదవన్నారు ఎదవా, చెప్పే మాటలు అతకాలరా.
నీ చెప్పులు కాదు కయ్యి, నీ చెప్పులు అయ్యే.
ఏందిరా? నాయే నాయే ఏడ బిల్లు నీ దగ్గర ఉందా?
ఏడగొన్న వచ్చారు బిల్లు చూపిమంటే చూపివే.
నీ దగ్గర ఉందా?
ఏంది ఇవన్నీ మాకు వద్దు.
బిల్లు పడేస్తావురా.
ఆ చెప్పులు ఇట్టి ముసలాడా,
ఎత్తుకెళ్ళి ఎత్తుకెళ్ళి
ఇయ్యవరా ఇయ్యో.
నీ చెప్పులు ఇట్టి నేను తీసుకే. ఆగు,
ఎత్తుకెళ్ళి ఎత్తుకెళ్ళి
ఏంది చెప్పు ఇమ్మంటావు?
ఆయన చెప్పులు తెలిపోతా నేను.
ఎవరికి ఏను ఏది ఈయన
చెప్పులు ఇస్తావా లాక్కెళ్ళమంటావా?
ఇయ్యవరా?
ఎవరు లాక్కెళ్తావు?
చెప్పులు రెండు లాక్కెళ్తా.
ఏంది లాక్కెళ్ళ?
నీ వల్ల అయితే, నీ వల్ల అయితే లాక్కెళ్తావు.
ఏందా ఏం బంగారం ఏంది?
ఏంది లాక్కెళ్తా? ఒళ్ళు ఎట్టుందా? ఒళ్ళు ఎట్టుందిరా?
ఆగు, నువ్వు దొంగతనం వచ్చింది ఆ చెప్పులు నువ్వేమనే?
ఒళ్ళు ఎట్టుంది? చెప్పులు లాక్కుంటావని
ఎవరు?
ఆ చెప్పులు మాకి
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఎవరు?
నువ్వు చూసావా?
చెప్పారు.
ఏ ఎవడో చెప్పింది.
అవి మురిగిపోయిన చెప్పులేగా ఈ మనం.
ఏ మాయ మురిగిపోయినారా? మాయ మురిగిపోయిన వాటి కోసం వచ్చేవారా ఎదవా?
అవును, వాళ్ళు కావాలి, వాళ్ళ చెప్పులు చూపిస్తా.
ఆలి ఏంది ఆలియా?
సరే మర్చిపోగు, అయ్యండి చూసి వాళ్ళు కాకపోతే నీకు ఇత్తా ఎత్తుకొచ్చి.
ఏ మేము ఇయ్యరా, మేము ఇయ్యం.
మాకైతే
వాళ్ళు కాదంటే మీకే ఇత్తా.
అరే మాకు వద్దురా, మేము ఇయ్యరా పోరా.
నీ చెప్పులు ఈ ముందు చదువుతున్నా,
ఏ ఈయన నా చెప్పులు. అరే మాకు వద్దురా, మేము ఇయ్యరా పోరా.
నీ చెప్పులు ఈ ముందు చదువుతున్నా.
ఏ ఈయన నా చెప్పులు. ఈయన ఈయన ఈయన.
ఇవా ఇవా మీరేం తెలిసిందనుకో ఆ చెప్పులు వాళ్ళు ఏం తెలిస్తే గుండు కొట్టేది చదువుతుంది ఇద్దరికి.
ఎవరు?
నువ్వు గుండు కొట్టేస్తా, నీ చేత అయిద్దా?
ఎవరికి?
నువ్వు గుండు గుండు కొట్టిరా, కొట్టి కొట్టిరా.
ఆ ఇద్దరు ముసలు ఉన్నారు, నీ చెప్పులు ఆలియే మీ ఇద్దరు తీసుకొచ్చింది.
ఎవడు తీసుకెళ్ళుకుపో? ఎవడి ముసలోడే గిసలోడే పోరా. మేము దొంగలు అనుకున్నామంటారా? చెప్పులు తెంగోళ్ళం.
ఏడ ఏడ చెప్పులు ఎత్తుకొస్తా నువ్వు?
ఈ మా సొంత చెప్పులు రా.
నీకు మొన్నటిదా చెప్పులు లేవు అసలు తిరగతాయి.
ఏ సంవత్సరం
ఆగు, చెప్పులు నీ కాళ్ళకి.
నువ్వు చూసావా? నువ్వు
ఏ
ఆగు,
చూసావా? నువ్వు చూసావా?
నీవేరా రే అరిగిపోయిన సంవత్సరం రా యాదవా, మేము చెప్పులు తెంగేవాళ్ళగా పడ్డామంటారా?
నువ్వు చూసావా?
ఈయనకి చెప్పులు లేవు నిన్నటిదాకా నీకు.
ఎవరు? ఎవరు? నువ్వు చూసావా?
నువ్వు చూసా?
నువ్వు చూసావా?
నువ్వు చూసా?
ఏడ ఇయ్యి చెప్పులు?
ఏడ కొనుక్కున్నావు రా, కొనుక్కున్నాం.
నాయ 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 కొనుక్కున్నాయి.
ఆగు, అవి మట్లు వేసి తిరిగే చెప్పులు అయ్యి.
ఆ మట్టిలో వేసి తిరిగి ఆ మట్టిలోనే.
ఏడబట్టలేదు మేము తిడతాము, మేము తిడతా.
మరి ఏడకెట్ట వచ్చినాయి? మర్యాదకి చెప్పులు
ఏమా
ఏంద్రా రే, ఏంది నోరు లేస్తుందా రా?
ఈర చెప్పులు ఈరా ఈరా.
అయ్యో
మేము కేసు పెట్టబోతే అప్పుడు అడుగు.
పెట్టుకో.
గుడి కాడ కూడా తీసుకొచ్చింది నువ్వే.
ఇవాళ ఇవాళ
ఏ వారా నువ్వేం చేస్తావు?
ఆగు, మన గుడి కాడ జాతర జరిగేటప్పుడు చెప్పులు తీసుకొచ్చింది ఎవరు?
ఎవరు?
నువ్వు చూసావా?
నువ్వు చూసావా?
ఈ తేలితే మీ ఇద్దరే,
నువ్వు చూసావా? మేము తెచ్చావా?
మేము
ఈ తేలితే మీ ఇద్దరు చదువుతున్నా.
మేము తెచ్చావా? ఏ నువ్వు చాలా మాకు ఇటు రారా.
ఎవరు?
దొంగ రా ఏ పోరా,
తేలితే ఇగో నీ చెప్పులు లాక్కెళ్తా వచ్చి
ఎవరు?
ఏ లాక్కెళ్ళు
వెళ్ళు, నువ్వు
ఇవాళ
చూద్దాం.
అయిపోయావు పో వెళ్ళు.
ఇవాళ ఇవాళ ఇవాళ.
ఏంది ఉరికిపోయిన చెప్పులు కూడా తీసుకొస్తావు నువ్వా?
ఏంద్రా రే పోరా.
సిగ్గుండొద్దు నీకు.
ఏ వెళ్ళు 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 మాట్లాడు.
ఏయ్ ఆగు, ఆగిపోయా.
వెళ్ళు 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 మాట్లాడు.
ఏయ్ ఆగు, ఆగిపోయా, ఆగు, అయిపోయా.
వెళ్ళు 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 వెళ్ళు.
చెప్పు.